megastar chiranjeevi birthday వేడుకలు అయితే విజయవాడలో ఘనంగా నిర్వహించారు. మరి దానికి సంబంధించి అన్నదాన కార్యక్రమం కూడా ఏర్పాటు చేశారు. ఈ ఏరియా ఎమ్మెల్యే బోండా ఉమా వచ్చారు. సార్ చెప్పండి, ఒక డెబ్బై సంవత్సరాల ఏజ్లో కూడా ఆయన నటిస్తూ ప్రజల్ని అలరిస్తూ ఉన్నారు, ఎలా అనిపిస్తుంది?
ఆయన megastar chiranjeevi గారి డెబ్బైవ పుట్టినరోజు సందర్భంగా ఈరోజు రాష్ట్రంలో ఆయన అభిమానులు పలు సేవా కార్యక్రమాల్ని వాడవాడలా చేయటం జరుగుతూ ఉంది. ఇవాళ ఆయన ఒక సినీ నటుడే కాదు, పద్మవిభూషణ్ అవార్డు గ్రహీత. అలాగే ఆయన రక్తదాన శిబిరం పెట్టి, మన బ్లడ్ బ్యాంక్ పెట్టి ఎంతోమంది లక్షల మంది కి ప్రాణదానం చేసినటువంటి వ్యక్తి. అలాగే ఐ క్యాంపులు పెట్టి అనేక విధాలుగా ప్రజలకి సేవ చేసినటువంటి వ్యక్తి. రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎప్పుడు ఏ ప్రకృతి విపత్తు స్పందించినా మొట్టమొదట స్పందించి మరి అక్కడికి ఆ కలామిటీస్లో ప్రజలకు అండగా ఉన్నటువంటి వ్యక్తి, ఎంతోమందికి సేవ చేసినటువంటి వ్యక్తి. వాళ్ళ డెబ్బైవ పుట్టినరోజు జరుపుకోవటం అందరూ కూడా మా సొంత అన్న పుట్టినరోజుగా అందరూ కూడా భావిస్తూ ఉన్నారు. ఇవాళ ఇంతమంది కోట్ల మంది ప్రజల అభిమానాన్ని చురగొట్టినటువంటి చిరంజీవి గారు ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో కలకాలం ఆయన ఉండాలని, ఆయన కుటుంబం మొత్తం బాగుండాలని ఇవాళ భగవంతుని ప్రార్థిస్తూ హృదయపూర్వకంగా ఈ నియోజకవర్గ శాసనసభ్యుడిగా ఆయనకి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తాను.
ఓకే సార్. సార్ పొలిటికల్గా కెరీర్గా చూసుకున్నట్లయితే ఆయన కూడా చేశారు. సో చెప్పండి, అంటే మీరు సినిమాలు చూస్తూ ఉండేవాళ్ళ ఒక శాసనసభ్యుడిగా ఆయన సినిమాలు ఎలా ఉండేవి, మీ ఫేవరెట్ సినిమా ఏంటి?
నేను చిన్నప్పటి నుంచి అమ్మా ఫస్ట్ నుంచి కూడా megastar chiranjeevi గారి ఫ్యాన్ నేను, ఇప్పుడు కాదు, ఆ రోజుల్లోనే. ఇవాళ పంతొమ్మిది వందల ఎనభైలోనే ఆయన సినిమా కోసం ఎదురు చూసేవాళ్ళం. ఆయన ఆయన వంద రోజుల పండగకి చెన్నైలో మరి వెళ్ళేవాళ్ళం, అన్ని ఫంక్షన్లకి ఆయన ఉండేవాళ్ళం. ఫస్ట్ నుంచి కూడా మేము megastar chiranjeevi గారి అభిమానులుగా ఫాలో అయ్యేవాళ్ళం, megastar chiranjeevi గారి అభిమానులుగా ఉండేవాళ్ళం. ఈ రోజు కూడా ఆయన అంటే ప్రాణం పెట్టే వాళ్ళలో మేము ఒకళ్ళం.
సినిమాల గురించి ఏది చెప్పండి, ఆయన సినిమాలు ఎలా ఉండే, మీ ఫేవరెట్ సినిమా ఏంటి?
అసలు ఒకటి కాదమ్మా, ఒకటైతే చెప్పొచ్చు, వందలు ఉన్నాయి. ఆ రోజుల్లో వచ్చిన ఖైదీ కానీ, ఆయన మరణ మరణ మృదంగం కానీ అనేకమైనటువంటి సినిమాలు ఉన్నాయి. అన్ని సినిమాలు ఆయన ఇష్టమే. మరి ఎక్కువ చైతన్యం కలిగించింది తర్వాత ఠాగూర్ కానీ, మరి ఇవన్నీ కూడా స్టాలిన్ కానీ, ఇవన్నీ కూడా మంచి సినిమాలు. ఆయన సమాజానికి ఒక మంచి మెసేజ్ సినిమాల్లో నటించినటువంటి వ్యక్తి. అందుకనే ఆయనకి పద్మవిభూషణ్ అవార్డు కేంద్రం ఇచ్చింది. ఆయన ఒక కేంద్ర మాజీ మంత్రిగా, మరి పార్లమెంట్ సభ్యుడిగా, ఎమ్మెల్యేగా అనేక మంది పదవులు నిర్వహించినటువంటి వ్యక్తి. ఆయన నిండు నూరేళ్ళు ఆయురారోగ్యంతో కోరుకుంటున్నాను.
సార్ చెప్పండి, megastar గారితో అనుబంధం, అలాగే ఆయన సినిమాలు ప్రేక్షకుల్ని ఎప్పుడూ కూడా ఒక మెసేజ్ ఓరియంటెడ్గా ప్రేక్షకుల్ని అలరింప చేసే విధంగానే ఉంటాయి. సో ఎలా అనిపిస్తుంది, ఒక డెబ్బై సంవత్సరాల ఏజ్లో కూడా ఆయన ఒక యంగ్ కుర్రాళ్ళ ప్రేక్షకులను అలరిస్తూనే ఉన్నారు?
ఇవాళ సినిమా రంగంలో, సినిమా చలనచిత్ర రంగంలో చిరంజీవి ఒక ఆర్టిస్ట్గా, ఒక రారాజుగా నిలిచిపోయారు సినిమా రంగంలో. మరి చిరంజీవి గారు మరి మొట్టమొదటి కూడా ఆయన స్వయం కృషి, అలానే అనేక రకాల సినిమాలు, ఆయన ఖైదీ కానీ, అలానే అవినీతిని అరికట్టడం కోసం ఠాగూర్ సినిమా, ఇలా ఎన్నో ఎన్నో సినిమాల ద్వారా సమాజానికి అనేక రకాల మార్పులు తీసుకొచ్చిన వ్యక్తి చిరంజీవి. చిరంజీవి గారు కేవలం ఒక ఆర్టిస్ట్గానే కాకుండా ఒక సేవా తత్పరతతోటి మరి బ్లడ్ బ్యాంక్ అనేది కూడా నిర్వహించారు. ఇవాళ ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటిసారి మరి చిరంజీవి గారు బ్లడ్ బ్యాంక్ హైదరాబాద్ నిర్వహించడం వల్ల అది మొత్తం యావత్ ఆంధ్రప్రదేశ్లో కూడా సామాన్యులకి బ్లడ్ ఇచ్చి ప్రాణాన్ని రక్షించాలని చెప్పి అనే ఒక ఆశయాన్ని చిరంజీవి గారు సమాజానికి తెలియజేశారు. మరి అటువంటి వ్యక్తి చిరంజీవి గారు కేవలం ఇవాళ ఆర్టిస్ట్ అనే కాకుండా ఆయన అనేక సామాజిక సేవా కార్యక్రమం చేశారు. ఒక ఎమ్మెల్యేగా, ఒక రాజ్యసభ సభ్యుడిగా, అలానే కేంద్ర మంత్రిగా కూడా ఆయన ప్రజాసేవ చేశారు. కాబట్టి అటువంటి వ్యక్తి ఇవాళ జన్మ డెబ్బై ఐదో జన్మదినోత్సవం చేసుకోవడం అనేది మరి చాలా సంతోషకరంగా ఉంది. ఆయన ఇంకా భవిష్యత్తులో ఆయన చలనచిత్ర రంగంలో మరి పూర్తి స్థాయిలో పనిచేయాలని చెప్పి ఆయన యొక్క సేవని భావితరాల వారు కూడా, చిరంజీవి యొక్క అభిమానులు కూడా ఆ విధంగా చేయాలని చెప్పి కోరుకుంటున్నాం.
సార్, ప్రత్యేకంగా మీకు చిరంజీవి గారి సినిమాల్లో ఏ సినిమా అంటే ఇష్టం? ఆ, ఎక్కువ ఎక్కువ సార్లు చూసిన సినిమా ఏంటి?
ఆహా ఠాగూర్ సినిమా, ఠాగూర్ కానీ ఖైదీ కానీ ఇంకా అనేక రకాల సినిమాలు, చాలా సినిమాలు. ఒక సినిమా బాగుంది, ఒక సినిమా బాగాలేదని కాదు, అన్ని రకాల సినిమాలు కూడా ఆయన ఒక సమాజానికి ఒక సందేశాన్ని ఇచ్చారు.
తరాలు మారినా యుగాలు గడిచినా తరగని అభిమానం చిరంజీవి గారి సొంతం. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా చిరంజీవి గారి జన్మదిన వేడుకలు నవ్వుతున్న భవిష్యత్తు అనే విధంగా గత ఎన్నో సంవత్సరాలుగా జరుగుతున్న జరు జరుగుతున్న ఈ కార్యక్రమాలు యావత్ భారతదేశం ప్రజలందరూ కూడా చూస్తూనే ఉన్నారు. గతం కరోనా సమయంలో ప్రభుత్వ హాస్పిటళ్ళు, ప్రైవేట్ హాస్పిటల్ సైతం చేతులు ఎత్తేస్తే ప్రభుత్వం ఆక్సిజన్ అందించలేకపోతే చిరంజీవి గారు ఆ యొక్క ఆక్సిజన్ అందించేటువంటి కార్యక్రమం పూనుకొని ఎంతోమంది కరోనా రోగుల్ని కాపాడినటువంటి సందర్భం మనం అందరం కూడా చూసాం. దానికి గౌరవంగా మరి అప్పటి ఎన్డీఏ, కేంద్ర ఎన్డీఏ ప్రభుత్వం పద్మవిభూషణ్ పద్మవిభూషణ్ పురస్కారం ఇచ్చి గౌరవించుకుంటున్న గౌరవించుకున్న సంగతి మన అందరూ కూడా తెలిసిందే. మరి ఈరోజు ఈ రాష్ట్ర ఎన్డీఏ కూటమి చిరంజీవి గారి జన్మదిన వేడుకను చిరంజీవి సామాజిక సేవా దినోత్సవంగా ప్రకటించాలని చెప్పి ఈ సందర్భంగా ఇప్పుడు ఇక్కడ ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము అందరం కూడా కోరుకుంటున్నామని చెప్పి తెలియజేసుకుంటున్నాం.
ఓకే, అండ్ సినిమాల గురించి చెప్పండి, రాబోయే విశ్వంబర కానీ కానీ అలా ఎలా అనిపిస్తుంది ఈ సినిమాలు?
విశ్వంబర విశ్వంబర చిత్రం గురించి ఆల్రెడీ అన్నయ్య megastar chiranjeevi గారు చెప్పారు. పిల్లల్ని, పెద్దల్ని అందరిని కూడా ఆదరించేటువంటి సినిమా అవుతుంది ఇది. దానికోసం పూర్తి స్థాయి దానికి విపి విఎఫ్ఎస్ వీటి వీటిలో మేము వస్తున్నాం. అది అందుకనే ఈ సంవత్సరం కాకుండా వచ్చే సంవత్సరం సమ్మర్కి మీ ముందుకు వస్తామని చెప్పి అన్నయ్య గారు చెప్పడం జరిగింది. విశ్వంబర ట్రైలర్ నిన్న ఈరోజు చూస్తే కనుక, టీజర్ సారీ విశ్వంబర టీజర్ ఈ రోజున చూస్తే మళ్ళీ నవ్వుతో నా భవిష్యత్ అనే విధంగా తెలుగు సినీ చరిత్రను తిరగరాసే విధంగా ఉండబోతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
సార్, megastar chiranjeevi గారి <laughs> బర్త్డే వేడుకలు ఎలా జరుగుతున్నాయి విజయవాడలో, ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నారు?
సేవా కార్యక్రమాల్లో చిరంజీవి యువత చిరంజీవి గారి స్ఫూర్తిని తీసుకుని ఎలా సేవ చేస్తారనేది మనం అందరం చూస్తున్నాం. ఈరోజు మా అన్నయ్య ఆరాధ్య దైవం megastar chiranjeevi గారి డెబ్బైవ జన్మదిన వేడుకల సందర్భంగా మరి విజయవాడ గాంధీనగర్ సెంటర్ నందు ఐదు వందల మందికి అన్నదానం చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు మరి వన్ టౌన్లో మన చీరల పంపిణీ కార్యక్రమం మరి ఉదయభాను గారు కూడా అక్కడ అటెండ్ అయ్యారు. ఇక్కడేమో మన బొడ్డా ఉమామహేశ్వరరావు గారు. అదేవిధంగా ఎస్కేసివి స్కూల్లో పిల్లలకి అన్నదానంతో పాటు వాళ్ళు అడిగిన కొన్ని ఫ్యాన్ పరికరాలు కానీ ఎలక్ట్రికల్ పరికరాలు మేము చిరంజీవి తరపున ఇవ్వటం, మరి ఏదైతే చిరంజీవి గారు రక్తం లేక ప్రాణాలు కోల్పోతున్న తరుణంలో అభిమానులను ఎలాగ రక్తదాతలుగా చేశారో, ఏదైతే ఆక్సిజన్ దొరక్క కరోనా సమయంలో ఆక్సిజన్ దొరక్క ప్రాణాలు పోతున్న సమయంలో ప్రాణదాతలను చేశారు అభిమానుల్ని, ఆయన స్ఫూర్తితో ఇక ముందు కూడా చిరంజీవి గారి పేరు మీద సేవా కార్యక్రమాలు చేస్తామని చెప్పేసి ఆయనకి ఈ సందర్భంగా డెబ్బై వసంతాలు నిండు డెబ్బై ఒకటిలోకి అడుగు అడుగెడుతున్న తరుణంలో అమ్మవారి ఆశీస్సులు అతనికి ఎండ ఎల్లవేళలా ఉండాలని చెప్పేసి ఆయన రాబోయే కాలంలో ఇలాంటి మంచి కార్యక్రమాలు చేస్తూ మా అందరికీ స్ఫూర్తిగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా ఆయన ఆరో ఆయురారోగ్యాలతో ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై చిరంజీవ.
పద్మవిభూషణ్ డాక్టర్ megastar chiranjeevi గారు జన్మదినం డెబ్బయో సంవత్సరం సందర్భంగా ముందుగా చిరంజీవి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి వారిని చూస్తూ, వారి యాక్టింగ్ చూస్తూ, వారి డ్యాన్స్ చూస్తూ, వారి ఫైట్లు చూస్తూ పెరిగినటువంటి వ్యక్తులు మేమందరం కూడా వారి అభిమానులుగా ఈ రోజున మరి అలాగే రాజకీయంగా వారు పెట్టినటువంటి ప్రజారాజ్యంలో మరి ప్రజారాజ్యంలో పార్టీలో ఉంటూ తర్వాత ఈ రోజున మరి మెగాస్టార్ తర్వాత పవర్ స్టార్ pawankalyan గారు ఈ రోజున janasena పార్టీని స్థాపించడం, మరి వారి అడుగుజాడలో నడుస్తూ మరి ఈ రోజున సెంట్రల్ నియోజకవర్గం janasena పార్టీ సెంట్రల్ ఇన్ఛార్జిగా మరి ఈ రోజున వారిద్దరిని చూస్తూ పెరుగుతూ ఈరోజు రాజకీయంగా యువతని మరి pawankalyan గారు కూడా చెప్పినట్టే, మరి అన్నయ్య గారు చిరంజీవి గారు చెప్పినట్టే మరి సామాజిక న్యాయం పాటిస్తూ యువతని ముందుకు నడిపిస్తున్నటువంటి అన్నదమ్ములు ఇద్దరు కూడా మరి మెగా కుటుంబం. మరి చిరంజీవి గారికి ఆ అమ్మవారు నిత్యం ఆ అమ్మవారు వారికి ఆరోగ్యాలు వారి కుటుంబానికి వారికి ఇవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.